హాయ్ అందరికీ, నేను మీ Telangana pori Sashi అండి. సో చాలామంది మీ ఫస్ట్ యూట్యూబ్ పేమెంట్ ఎంత వచ్చింది, ఒక ఫుల్ వీడియో చేయండి, కామెంట్స్ పెట్టండి, మెసేజ్కి రిప్లై ఇవ్వండి అని మెసేజ్ చేస్తూనే ఉన్నారు. సో లైవ్లోకి వచ్చినప్పుడు కూడా అడుగుతున్నారు. సో మీ అందరి కోసం ఈ వీడియో అండి. సో నేను ఫస్ట్ పేమెంట్ ఎంత వచ్చిందని చెప్పేక ముందు ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి, పూర్తిగా చూడండి. ప్రతి ఒక్కరి అనుభవం ఏముంటుంది అనేది కూడా మీరు కూడా తెలుసుకోవడం వల్ల బాగుంటుంది. సో నాది ఏంటంటే, నేను ఫస్ట్ యూట్యూబ్ ఛానల్ వచ్చేసి 2006 నేను స్టార్ట్ చేశాను. కానీ అప్పుడు నేను పెద్దగా వీడియోస్ ఏం చెయ్యలేదు. నాకు యూట్యూబ్ గురించి పెద్దగా నాలెడ్జ్ కూడా ఏం లేదండి. ఏదో కొన్ని 2-3 ఒక 5-6 వీడియోస్ పోస్ట్ చేశాను, తర్వాత వదిలేశాను యూట్యూబ్ గురించి. దాని మీద ఏం నాలెడ్జ్ లేక టిక్ టాక్ బాగా చేసేదాన్ని. నాకు యాక్టింగ్ అంటే చాలా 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 ఇష్టం అండి నాకు యాక్టింగ్ అంటే. సో ఎక్కడన్నా అంటే షార్ట్ ఫిలిమ్స్లో అడిగారు. సో నేను అప్పుడు కొన్ని సందర్భాలలో నేను చేయలేని సందర్భం ఉండింది, నేను చెయ్యలేదు అప్పుడు అంతే. సో చాలా వరకు అయితే నాకు చాలా మంచి ఆపర్చునిటీ అనుకుంటాను అప్పుడు షార్ట్ ఫిలింది నాకు. కానీ నాకు పాప చిన్నది, నేను అందుకనే చేయలేకపోయాను. కానీ యాక్టింగ్ అంటే చాలా ఇష్టము. యాక్టింగ్ బ్యాన్ చేసిన, సారీ టిక్ టాక్ బ్యాన్ చేసిన తర్వాత చాలా డిసప్పాయింట్ అయిపోయాను. తర్వాత ఏది చేయకూడదు అనుకున్నా. కొన్ని రోజులు ఇన్స్టా కూడా చేశాను. ఇన్స్టా మీద నాకు పెద్దగా ఏం అనిపించలేదు. తర్వాత యూట్యూబ్ గురించి చాలామంది చెప్పారు, చూశాను, వెళ్ళి తెలుసుకున్నాను. ఫర్దర్గా నాకు చాలా మంచిగా అనిపించింది. సో ఈవెన్ ఇన్కమ్ కోసమే కదా మీరు చేసేదంటే, నేను ఇన్కమ్ కోసము చేశాను, ప్లస్ నా యాక్టింగ్ ఉంటుంది అని చేశాను. ఇన్కమ్ రాకుండా అయితే ఇన్కమ్ రాకుండా చెయ్యొచ్చు కదా అని అనుకోవచ్చు, కానీ ప్రతి ఒక్కరు ప్రతి ఒక్క రూపాయి విలువైనదే. సో మీ అందరికీ తెలుసు, వచ్చేదాన్ని ఎవరు వద్దు అనుకోరు. అక్కడ నా కష్టము, నా తెలివి, నా అంటే టైమింగ్ అన్నీ సెట్ చేసుకొని చేయడం అన్నీ ఉన్నందుకే కదండి ఇన్కమ్ ఇచ్చేది. సో ఆ ఇన్కమ్ తీసుకోవడంలో తప్పేం లేదని నేను అనుకుంటున్నాను. సో తర్వాత నా ఫ్రెండ్స్, కొలీగ్స్, రిలేటివ్స్ చాలామంది యాక్టింగ్ చేసినప్పుడు అవసరమా అన్న వాళ్ళు ఉన్నారు. మా పేరెంట్స్ అయితే నాకు బాగా సపోర్ట్ చేసినారు. మా మమ్మీ అయితే ఫుల్ సపోర్ట్ నాకు, చెయ్యనులే తనకి యాక్టింగ్ అంటే ఇష్టమని కూడా, తను బాగా చేస్తుంది కదా అని కూడా నాకు మా మమ్మీ బాగా ఫుల్ సపోర్ట్. మా డాడీ కూడా నా వీడియోస్ చూసి బాగా నవ్వేవాడు, అసలు ఎలా చేస్తున్నావు మా అని. అందరు నన్ను ఇంట్లో కలమ్మ కలమ్మ అంటారు. మా డాడీ వీడియోస్ చూస్తుంటారు. మా తమ్ముళ్ళు ఇద్దరు బిజీ మేబీ, ఎప్పుడైతే హర్ట్ చేసేలా మాట్లాడలేదు, కానీ పెద్దగా పట్టించుకునే వాళ్ళు కారు, ఏదో చేస్తుంది చేసుకోనిలే అనేవాళ్ళు. చాలా అంటే ఫస్ట్ ఈవెన్ కొంతమంది తెలిసిన వాళ్ళల్లో కొంచెం అనేవాళ్ళు, అవసరమా అది ఇది, ఏం పనికి చేసేది. ఇంకొంతమంది అయితే నా వెనక నవ్విన వాళ్ళు ఉన్నారు. నా ముందు ఓకే అని చెప్పి, అబ్బా మాకు ఇట్లాంటివంటే నచ్చవు అబ్బా, మా ఇంట్లో ఒప్పుకోరబ్బా అన్న వాళ్ళు ఉన్నారు.
ఏదో ఎటకారంగా మాట్లాడి కించపరిచి నవ్వినోళ్ళు ఉన్నారు. సపోర్ట్ చేసే వాళ్ళకంటే కించపరిచే వాళ్ళే ఎక్కువ ఉంటారని మీకు కూడా తెలుసు. సో వాళ్ళందరినీ జయించుకొని యూట్యూబ్లో నాకంటూ ఒక స్థానం ఇచ్చిన మీ అందరికీ thank you so much అండి. ఈవెన్ నేను 6 మంత్స్ అంతే, ఈ జనవరి 7-8 మంత్స్ అంతే. సో ఈ 7-8 మంత్స్లో నాకు 50K subscribers అయ్యారంటే అది మీ వల్లనే. నా యాక్టింగ్కి మీరందరు సపోర్ట్ చేసినందుకే నేను ఈరోజు ఇంత మంచి సక్సెస్ని సాధించాను అనుకుంటున్నాను. సో 50K అంటే ఆషామాషి కాదు కదండి. అసలు మనకు తెలిసిన వాళ్ళు కొంతమంది 200 మంది, 500 మంది సబ్స్క్రైబ్ చేసుకుంటారు. మిగతాదంతా జెన్యున్గా వచ్చిందే కదా. సో నేను ఎక్కడో ఉన్న వాళ్ళు నన్ను ఆదరించడము, నా జాయిన్ బటన్లో జాయిన్ అవ్వడము, ప్రతి ఒక్కరూ నాకు సపోర్ట్ చేయడం, నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. అసలు ఎంత హ్యాపీ అంటే ఈవెన్ మీ సపోర్ట్ వల్ల నేను ఫస్ట్ ఇన్కమ్ తీసుకున్నాను. ఫస్ట్ ఇన్కమ్ తీసుకున్న దాంట్లో పూర్తిగా మొత్తం మా ఇంటి క్రిస్మస్ సెలబ్రేషన్స్ మొత్తం నేనే చేశాను. మా వారిది ఒక్క రూపాయి కూడా వాడుకోకుండా. ఈవెన్ శాలరీ వచ్చినప్పుడు కూడా ఇంత సంతోషం అనిపించలేదు నాకు అసలు. ఎందుకంటే ఒకరు మనల్ని ఎగతాళి చేసినప్పుడు వచ్చిన అమౌంట్ వేరు, ఆఫీస్లో కూర్చొని ఏమో అమ్మాయి ఆఫీస్కి వెళ్తుంది శాలరీ వస్తుంది అని అనడం వేరు. నన్ను ఎగతాళి చేసి చాటుకు నవ్వుకున్న వాళ్ళు ఉన్నారు, వెనకపోయి మాట్లాడిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరికీ చెప్తున్నా, నేను యూట్యూబ్లో ఫస్ట్ పేమెంట్ తీసుకున్నాను సక్సెస్ఫుల్గా. ఫస్ట్ పేమెంట్ తీసుకొని ఇంట్లో సెలబ్రేషన్స్ కూడా చేశాను. సో నా ఫస్ట్ పేమెంట్కి కారణమైన ప్రతి ఒక్కరికి thank you, thank you so much అండి. యూట్యూబ్ కొత్తగా ఛానల్ పెట్టాలి అనుకున్న వాళ్ళు ఏం పర్లేదు, ఫరాక్ చేయకుండా, ఎవరిని లెక్క చేయకుండా, బ్యాడ్ కామెంట్స్ పట్టించుకోకుండా మీరు యూట్యూబ్ ఛానల్ రన్ చేయొచ్చు. ఏది పట్టించుకోవద్దని. ఫస్ట్ సార్ నేను కూడా ఏడ్చిన దాన్ని బ్యాడ్ కామెంట్స్కి. కానీ తర్వాత మా హస్బెండ్ ఫుల్ సపోర్ట్. తర్వాత తను నాకు ఫస్ట్ నేను సింగిల్గా చేశాను. తర్వాత నాకు ఆయన సపోర్ట్ వచ్చి ముందుకు వచ్చి నాకు ఈ ఒక్క విషయంలోనే కాదు ప్రతి దాంట్లో మా హస్బెండ్ నాకు సపోర్ట్ చేస్తూనే ఉంటారు. చాలా సపోర్ట్ చేశారు. తన సపోర్ట్ వల్లే నేను ఇప్పుడు ఈ సక్సెస్ని కూడా సాధించాను. మా వారు లేనిది నేను లేను. ప్రతి మగాడి విజయం వెనక ఆడది ఉంటుందనేది ఎంత నిజమో, ప్రతి భార్య విజయం వెనక తన భర్త ఉంటాడనేది మాత్రం కూడా అంతే నిజం. ఇది అవును అన్న వాళ్ళు కామెంట్స్ చేయండి. ఖచ్చితంగా తన భార్య విజయం వెనక తన భర్త ఒక్కని సపోర్ట్ ఉంటే చాలు, దునియాని మొత్తం ఏలేస్తుంది ఆడది. అవునంటారా కాదంటారా? Thank you so much. So నా ఫస్ట్ పేమెంట్ వచ్చేసి అక్షరాల ఎంత వచ్చింది అనుకుంటున్నారు? అక్షరాల 18,000 వచ్చింది నాకు యూట్యూబ్ నుంచి.
అది అన్నిటికీ మీరే కారణము. మీ సక్సెస్ వల్లనే, నన్ను ఆదరించడం వల్లనే. ఇలాగే మీ ఆదరణ నాకు అందరిది ఉండాలని హార్ట్ఫుల్గా కోరుకుంటూ, ప్లీజ్ నా ఛానల్ వచ్చేసి Telangana pori Sashi comedy entertainment channel. Please subscribe చేయండి, ఛానల్కి సపోర్ట్ చేయండి. నన్ను మా హస్బెండ్ని ఇప్పటివరకు ఆదరించిన ప్రతి ఒక్కరికి thank you so much అండి. పేరు పేరున thank you, thank you so much. Join బటన్లో జాయిన్ అయిన ప్రతి ఒక్కరికి thank you, thank you so much. నేను మీ Telangana pori Sashi.